Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసినట్లయితే వచ్చే నెలలో మెగా డీఎస్సీ, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాతే గ్రూప్ టూ ఎగ్జామ్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జిల్లాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం, ఇకపై కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అధికారులే ఇస్తారంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక డిఎస్సికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా చూసినట్లయితే వచ్చే నెలలోనే మెగా డిఎస్సి నిర్వహించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు కూడా మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాతే గ్రూప్ టూ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తామంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలపడం జరిగింది. బుధవారం నల్గొండలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్లను రిక్రూట్ చేయలేదు, వేలాది మంది టీచర్లు రిటైర్మెంట్ అయినా ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదు. ఇక రాష్ట్రంలో బీఈడీ చేసిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు, ఎంత చేసినా రెండు మూడు లక్షల మందిని మాత్రమే సర్దుబాటు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటును కూడా పరిశీలిస్తున్నట్లు కూడా మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక టీఎస్పీఎస్సీకి సంబంధించి యూపీఎస్సీ తరహాలో తరహాలోనే టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దుతామని పేర్కొనడం జరిగింది. ఇక టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత గ్రూప్ టూ పరీక్ష నిర్వహిస్తామని వెల్లడించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఫిబ్రవరిలో మెగా డిఎస్సి, సీఎం విదేశీ పర్యటన నుంచి వచ్చాక అధికారులతో భేటీ, అప్పుడే నోటిఫికేషన్పై తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఫిబ్రవరిలో ఉంటుందని ప్రకటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు కదులుతున్నట్లు కూడా మంత్రివర్యులు అయితే అనడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర పగ్గాలను చేజిక్కించుకున్న సీఎం రేవంత్ రెడ్డి పాలనలో తనదైన మార్కును చూపిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ దూసుకుపోతున్నారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి అన్ని శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. ఇటీవల విద్యాశాఖ టీఎస్పీఎస్సీపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ పలు నిర్ణయాలను తీసుకుని అందరినీ తన వైపు తిప్పుకుంటున్నారు. కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్ను జారీ చేసి దరఖాస్తులను సైతం స్వీకరిస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మెగా డిఎస్సిని ప్రకటించి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను ఆరు ఆరు నెలల్లో భర్తీ చే చేస్తామని పొందుపరిచింది. అదేవిధంగా మూతపడిన ఆరు వేల పాఠశాలలను తిరిగి మెరుగైన సదుపాయాలతో పునఃప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అయితే మేనిఫెస్టోలో ముందుగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విధంగానే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ విద్య, అలాగే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, గ్రూప్స్ పరీక్షల నిర్వహణ తదితర అంశాలపై దృష్టి సారించి ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. అలాగే పేపర్ లీక్ పేపర్ లీకులు లేకుండా పరీక్షలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గత ప్రభుత్వంలో జరిగినట్టు పేపర్ లీకులు లేకుండా యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలను నిర్వహిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే తెలపడం జరిగింది. జనవరి పదిహేనున పదిహేడవ తేదీ బుధవారం నల్గొండ మున్సిపాలిటీ పలు అభివృద్ధి కార్యక్రమాలలో వారు మాట్లాడుతూ ఈ సందర్భంగా డీఎస్సీ పరీక్ష నిర్వహణపై మంత్రి మాట్లాడారు. ఫిబ్రవరిలోగా డిఎస్సిని నిర్వహించబోతున్నట్లు కూడా కొన్ని నిరుద్యోగులకు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పాడంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే పోస్టింగ్ ఇచ్చేలోగా మాట నిలబెట్టుకోండి, మూడు వందల పదిహేడు జీవోను సమీక్షించాలని కాంగ్రెస్ హామీ. త్వరలో ఏడు వేల నర్సింగ్ పోస్టులకు సెలక్షన్ లిస్ట్, ఆలోగా తమకు న్యాయం చేయాలని నర్సుల విజ్ఞప్తి చేస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే చూసుకోవచ్చు. వైద్యారోగ్య శాఖలో త్వరలో ఏడు వేల నర్సింగ్ పోస్టుల భర్తీకి సెలక్షన్ లిస్టు విడుదల చేయకముందే తన హామీని నిలబెట్టుకోవాలని మూడు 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 వందల పదిహేడు జీవో ప్రభావిత నర్సింగ్ ఆఫీసర్లు కోరుతున్నారు. కొత్త జోనల్ విధానం అమలులో భాగంగా ఉద్యోగాల విభజనకు గత ప్రభుత్వం మూడు వందల పదిహేడు జీవోను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా అనేక మంది పట్టణాల నుంచి పల్లెలకు, ఇతర జిల్లాలకు వెళ్ళిపోయారు. ముఖ్యంగా హైదరాబాద్లో స్థిరపడిన కొందరు జిల్లాకు బదిలీ అయ్యారు. తమకు సొంత ప్రాంతంలో కాకుండా ఇతర జోన్లలో పోస్టింగ్ ఇచ్చారని సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది స్టాఫ్ నర్సులు గతంలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఇక దూర ప్రాంతాల్లో పోస్టింగ్ ఇవ్వడంతో కుటుంబీకులకు దూరంగా ఉండాల్సి వస్తున్నదని పాత స్థానాలకు పంపించారని కోరడం జరిగింది. మరోవైపు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మూడు వందల పదిహేడు జీవోను సమీక్షిస్తాం అని కూడా హామీ ఇచ్చిందంటూ కూడా ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక ఎన్ఓసి లేకుండానే పరీక్షకు హాజరైనట్లు కూడా కొంతమంది అభ్యర్థులు అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే నేటితో టీఎస్పీఎస్సీకి దరఖాస్తు గడువు ముగింపు. Telangana State Public Service Commission T S P S C chairman సభ్యుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త విధానానికి తెరలేపుతుంది. రాష్ట్ర రాజ్యాంగబద్ధమైనటువంటి ఈ పోస్టులకు దరఖాస్తులు స్వీకరించి ఈ పోస్టులకు ఇప్పటి వరకు అర్హత కలిగిన వ్యక్తులను నామినేటెడ్ పద్ధతిలో నియమిస్తుండగా తొలిసారి దరఖాస్తు విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు సాయంత్రం ఐదు గంటలలోగా దరఖాస్తు స్వీకరణ గడువు ముగియనుంది. దరఖాస్తులు ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సిఎస్ శాంతికుమారి గత శుక్రవారం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. చైర్మన్, మెంబర్ పోస్టులకు వచ్చిన దరఖాస్తుల పరిశీలనకు సెర్చ్ కమ్ స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఆ కమిటీ ప్రతిపాదనలు పంపనున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే డిఈఓలకు డిఈఓలు వర్సెస్ పంతులు, జిల్లా విద్యా విద్యాశాఖ అధికారులు పంతుల మధ్య సాగుతున్న పంతాలు ప్రధానోపాధ్యాయులకు శాపంగా మారుతున్నాయి. సర్దుబాటు డిప్యూటేషన్లు బదిలీలు చేసిన పలువురు ఉపాధ్యాయ విధుల్లో చేరకపోవడంతో ఆయా పాఠశాలల్లో పోస్టులు ఖాళీగా ఉంటున్నాయంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్టయితే జీవో ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసే వరకు ఉద్యమిస్తాం, యూనివర్సిటీ భూములు హైకోర్టుకు ఇవ్వద్దు, నేటి నుంచి తరగతుల బహిష్కరణ, మద్దతు తెలిపిన జేఎన్టీయూ ప్రొఫెసర్ రవిబాబు విఠల్, తొమ్మిదవ రోజు కొనసాగుతున్న నిరసన అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. వ్యవసాయ యూనివర్సిటీ సంబంధించి వ్యవసాయ యూనివర్సిటీ భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ హైకోర్టుకు ఇవ్వొద్దని, అందుకు సంబంధించిన ప్రభుత్వం విడుదల చేసిన జీవో ఫిఫ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను వెనక్కి తీసుకోవాలే వరకు ఉద్యమం కొనసాగుతుందని రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర విశ్వవిద్యాలయం విద్యార్థులు హెచ్చరించడం జరిగింది. బుధవారం తొమ్మిదవ రోజు ఉదయం వర్సిటీ ప్రధాన గేటు వద్ద బైఠాయించి నిరసన తెలపడం జరిగింది. అటు తరగతులను బహిష్కరించి ర్యాలీ నిర్వహించడం కూడా జరిగిందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక గురుకుల మరొక అప్డేట్ గమనించి గురుకుల ఫలితాలు విడుదల చేయండి, ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అభ్యర్థుల నిరసన, సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి గురుకుల టీచర్ల ఫలితాలను వెంటనే ప్రకటించాలని అభ్యర్థులు డిమాండ్ చేయడం జరిగింది. పరీక్షలు రాయడానికి తగిన సమయం ఇవ్వకుండా గత ప్రభుత్వం ఆగమేఘాల మీద నిర్వహించిందని పేర్కొనడం జరిగింది. ఇక ఫలితాల ప్రకటనలో జాప్యం ఎందుకు అని అధికారులను ప్రశ్నించారు. ఫలితాల కోసం నాలుగు నెలలుగా ఎదురు చూస్తున్నామంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో గురుకుల టీచర్ల తొమ్మిది వేల రెండు వందల పదహారు పోస్టుల భర్తీకి గత ఆగస్టులో నిర్వహించిన పరీక్ష ఫలితాలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గురుకుల ఉపాధ్యాయ అధ్యక్షులు బుధవారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరసన తెలపడం జరిగిందంటూ కూడా క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ డిఎస్సికి సంబంధించి డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్, మరో ఏడు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, పన్నెండు వేల పోస్ట్ కొలువులతో మెగా DSC, జిల్లాల వారీగా ఖాళీల గుర్తింపు, ఈ నెలాఖరులో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. కసరత్తు పూర్తి చేసిన అధికారులు ఐదు వేల పోస్టులతో గతంలో నోటిఫికేషన్, అప్పుడు దరఖాస్తు చేసిన అభ్యర్థులు మళ్ళీ చేయాల్సిన అవసరం ఉండదు. కొత్త పోస్టులకు కొత్తగా దరఖాస్తు, ఫిబ్రవరిలో మెగా DSC, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్తో ఒక డిఎస్సికి సంబంధించి మరొక ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా రావడం జరిగింది. ఇక విద్యార్థుల సంఖ్య ఎక్కువగా లేకపోయినా మెగా డిఎస్సిలో సుమారు పన్నెండు వేల ఉపాధ్యాయ పోస్టుల వరకు ఉండవచ్చునని భావిస్తున్నారు. కొత్తగా చేర్చే వాటిలో స్పెషల్ టీచర్ పోస్టులు ఐదు వే ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు వరకు ఉంటాయి. అదనంగా మరో నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక ఖాళీ పోస్టులను గుర్తించారు. వీటితో పాటు మోడల్ స్కూల్లో మరో వెయ్యి ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించడం జరిగిందంటూ కూడా మంత్రివర్యులు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్టయితే ఇంకా సెట్ కాలేదు. రాష్ట్రంలో వివిధ కోర్సుల ప్రవేశ పరీక్షలపై మొదలు కాని కసరత్తు, జనవరిలోనే షెడ్యూల్ వస్తే నిర్జిత తేదీల నాటికి ఏర్పాట్లు పూర్తి. ఈసారి మూడో వారం ముగుస్తున్న అడుగు ముందుకు పడని తీరు. ఎంసెట్ సహా ఏ పరీక్షను ఏ యూనివర్సిటీ నిర్వహించేదనేది తెలియక అయోమయం. ఉన్నత విద్యా మండలిలో నెలకొన్న గందరగోళంతో ఇబ్బంది. చైర్మన్, వైస్ చైర్మన్ను తొలగించాలంటూ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం, పాత వాళ్ళు వెళ్ళలేదు, కొత్త నియామకాలు జరగలేదు. సెట్స్ కన్వీనర్ల పేర్లు సూచించడంలో వర్సిటీల వీసీల్లోనూ నిర్లి నిర్లిప్తత అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు.
ఆదరణ పెరుగుతున్న ఎంసెట్ హాజరవుతున్న విద్యార్థుల సంఖ్య ఇదే అంటూ కూడా కొన్ని ఇంజనీరింగ్, అగ్రికల్చర్ వాడి సంవత్సరం వారి తేదీలుగా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్టయితే ఒక్కో ఐటీఐ పరిధిలో పదివేల మందికి శిక్షణ, అందుబాటులోకి రానున్న స్వల్ప దీర్ఘకాలిక కోర్సులు, శిక్షణ సంస్థల ఆధునీకరణపై రాష్ట్రంలో అధ్యయనం చేసిన కమిటీ నివేదికపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే జాతీయ సీనియర్ హాకీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు విజేతగా ఏ జట్టు నిలిచిందంటే పంజాబ్లోని పంజాబ్ సంబంధించి చెన్నైలో జరిగిన ఫైనల్లో ఈ జట్టు మౌటాట్లో డిపెండింగ్ ఛాంపియన్ హర్యానాను ఓడించి నిర్జిత సమయంలో ఇరు జట్లు టూ బై టూ గోల్స్తో సమానంగా నిలవగా షూటౌట్ నిర్వహించారు. ఇందులో నైన్ ఎయిట్తో జట్టు గెలుపొందిందంటూ కూడా కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర రాష్ట్రాల సంయుక్త ఆర్థిక లోటు అప్పులు వరుసగా ఎంత ఉన్నాయనే గణాంకాలు అయితే వెల్లడించాయి. దీనికి సంబంధించి ten percent eighty nine percent అయితే ఇక్కడ దీనికి సంబంధించి అయితే పర్సెంటేజ్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక తైవాన్ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల్లో అధికారిక democratic progressive party T P P D P P అభ్యర్థి లాయ్ చింగ్ విజయం సాధించడం జరిగింది. ఈ ఫలితాలు జనవరి పదమూడున వెలువడ్డాయి. లాయ్ చింగ్ ప్రస్తుతం తైవాన్ దేశ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. ఎనిమిదేళ్ల దేశాధ్యక్షురాలిగా కొనసాగుతున్న సాయింగింగ్ వెన్ స్థానంలో ఈయన బాధ్యతలు చేపట్టనున్నారు. తైవాన్ చైనా భూభాగంలో కలవకుండా వ్యతిరేకించిన వారిలో లాయ్ చింగ్ ఉన్నారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ టీ ట్వంటీలో వరుసగా ఐదు అర్ధ సెంచరీలు చేసిన తొలి ఆటగాడిగా జింబాబ్వే కెప్టెన్ సికిందర్ రాజా ప్రపంచ రికార్డు నెలకొల్పాడంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక తెలంగాణ అడవులు బిడ్ బ్యాంక్ సంబంధించి తెలంగాణ అనర్ధ ఆకురాల్చు అరణ్యాలు అధికంగా విస్తరించి ఉన్నాయి. వీటిలో డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతంలో పెరిగే అరణ్యాలను అనర్ధ ఆకుర్చు ఆకురాల్చు అరణ్యాలను కూడా పిలవడం జరుగుతుంది. వీటికి సంబంధించిన కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో ఈ అప్డేట్ అయితే అంటే పోస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మీరు తెలుసుకోవచ్చు. అలాగే టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు చరిత్రకు సంబంధించి మౌర్య యుగం సంబంధించి కొన్ని ఫార్టీ ఎంసీక్యూ బిట్స్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవి కూడా టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి important educational updates along with current affairs మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.